సెకండ్ రౌండ్ స్టార్ట్ అవబోతూ ఉంటుంది. అయితే పల్లవి నేమ్ అనౌన్స్ చేస్తూ ఉంటారు రమ్మని. ఇక ఇటు గుండమ్మ కొంచెం తెలివిగా ఆలోచించి ఆ చిరిగిపోయిన డ్రెస్ని కొంచెం ఉపయోగించి, తెలివి ఉపయోగించి ఇక మళ్ళీ డ్రెస్ డిజైన్ చేస్తుందన్నమాట. ఇక పల్లవి ఆ డ్రెస్ వేసుకొని ఇక ర్యాంప్ మీద వచ్చి నడుస్తుంది. ఇక స్లీవ్లెస్ డ్రెస్ లాగా ఉంటుంది. ఇక డ్రెస్ చాలా బాగానే ఉంటుంది. ఇక మొత్తానికి సెకండ్ రౌండ్లో నలుగురు పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళదంతా కూడా ర్యాంప్ వాక్ అయిపోతుంది. ఇక డెసిషన్ చెప్తుందనమాట శోభా శెట్టి స్టేజ్ మీదకి వచ్చి. సెకండ్ రౌండ్లో యాక్చువల్గా ఫస్ట్ రౌండ్లో ఎయిట్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. సెకండ్ రౌండ్కి నలుగురు వచ్చారు. ఇప్పుడు సెకండ్ రౌండ్ నుంచి ఫైనల్ రౌండ్కి వెళ్తుంది ఇద్దరే. సో ఇద్దరు ఎలిమినేట్ అవబోతున్నారు అని చెప్పి ఇక వేరే ఇద్దరు పార్టిసిపెంట్స్ని ఎలిమినేట్ చేసి ఫైనల్ రౌండ్కి వెళ్తుంది జగదాంబ వాళ్ళ మోడల్, అలాగే ఆదిత్య గారి మోడల్. సో వీళ్ళిద్దరి తరపు నుంచి మోడల్స్ ఫైనల్ రౌండ్కి వెళ్ళబోతున్నారు. మరి చూద్దాం ఫైనల్ రౌండ్లో ఎవరు విన్ అవబోతున్నారు, జగదాంబ వాళ్ళ తరపు నుంచి మోడలా లేదంటే ఆదిత్య గారి తరపు నుంచి మోడలా అనేది తెలుసుకుందాము. సో షో అనేది ఇంకొక టెన్ మినిట్స్లో స్టార్ట్ అవబోతుంది, ఫైనల్ రౌండ్ చూద్దాము అని చెప్పి ఆవిడ అనౌన్స్ చేస్తుంది. ఇక సెకండ్ రౌండ్లో పల్లవి గెలిచింది అని చెప్పి తెలియగానే ఇటు ఆదిత్య, గుండమ్మ, కామాక్షి వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు. ఇటు జగదాంబ, అటు అక్షిత, వైష్ణవి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఆఖరికి ఫైనల్ రౌండ్ దాకా ఈ ఆదిత్య తరపు నుంచి ఈ పల్లవి మోడల్ వచ్చేసింది, ఇప్పుడు ఎలాగా కాంపిటీషన్ చాలా టఫ్ అయిపోయింది అని చెప్పి జగదాంబ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరోపక్క పల్లవి దగ్గరగా ఆదిత్య, అటు కామాక్షి, ఇటు గుండమ్మ వస్తారనమాట. అమ్మ పల్లవి, నిజంగా నీ వల్లేనమ్మా నేను సెకండ్ రౌండ్ కూడా క్వాలిఫై అయ్యాను, నువ్వు టైంకి డ్రెస్సెస్ తీసుకొచ్చావు, ఇప్పుడేమో మా మోడల్ వెళ్ళిపోతే నువ్వు మోడల్ లాగా ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా చాలా బాగా మమ్మల్ని సెకండ్ రౌండ్ దాకా తీసుకొచ్చావు, ఇంకొక రౌండే అమ్మా, నిజంగా నేను కనుక గెలిస్తే నిజంగా నీ వల్లే అమ్మా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇక కామాక్షి కూడా అంటుంది, నిజంగా పల్లవి నేను నిన్ను ఈ ఫ్యాషన్ కాంపిటీషన్కి రావద్దు, నీ వల్లే అపశకునం జరుగుతుంది అది ఇది అని చెప్పి ఎన్ని మాటలు అన్నాను, కానీ నువ్వు అవన్నీ ఏం పట్టించుకోకుండా ఇంట్లో గుండమ్మ డ్రెస్సులు మర్చిపోతే నేను అన్న మాటలు ఏమీ పట్టించుకోకుండా ఇక్కడ ఆదిత్య పరువు పోతుందని చెప్పి గబగబా వచ్చావు ఆ డ్రెస్సులు తీసుకొని చరణ్తోని. నువ్వు రాకపోతే అసలు ఈ రౌండ్ వరకు first round qualify second round qualify అయ్యే వాళ్ళమా? లేదు కదా, ఇదంతా నీ వల్లే అమ్మా. ఆఖరికి నువ్వు డ్రెస్సులు తీసుకురావడమే కాదు, ఈ లాస్ట్ మినిట్లో ఆదిత్య సెట్ చేసిన ఈ మోడల్ హ్యాండ్ ఇచ్చేసింది, ఎందుకు ఇచ్చిందో ఏమో డబ్బులు తీసుకొని మరీ వెళ్ళిపోయింది. కానీ నీ వల్ల ఈరోజు నా కొడుకు ఇంత పేరు వస్తుందంటే ఇదంతా నీ వల్లే అమ్మా పల్లవి, నేను నిన్ను రావద్దన్నాను, నేను చాలా తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు అన్నట్టుగా కామాక్షి అంటూ ఉంటే అప్పుడు పల్లవి, అయ్యో కామాక్షమ్మ గారు మీరు నన్ను క్షమించమని చెప్పి అడగడం ఏంటి, లేదు మీరు పెద్దవారు, మీరు ఒక మాట అన్నా తప్పులేదు అంటే గుండమ్మ అమ్మగారు ఇలాగా డ్రెస్సెస్ మర్చిపోయేసరికి ఇక అంత కష్టపడి కాంపిటీషన్లో చేసేది ఈ డ్రెస్సెస్ లేకపోతే ఎలా అని చెప్పి నేను వచ్చాను. అయితే నేను వచ్చినందుకు మంచి అయింది, యాంకర్ అదే మోడల్ లేకపోయేసరికి ఇక అమ్మగా అమ్మకి ఐడియా వచ్చింది నేనే మోడల్గా చేయొచ్చని, ఇక అదిగా నేను కూడా ట్రై చేశాను, ఇక ఎలాగో అలాగా సెకండ్ రౌండ్కి అయితే వచ్చాను. కానీ ఆ దేవుడి దయ వల్ల మీరు ఖచ్చితంగా ఫైనల్ కూడా విన్ అవ్వాలి, ఆదిత్య సార్కి ఖచ్చితంగా మంచి పేరు రావాలి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇటుపక్క చరణ్ కూడా అంటాడనమాట, నిజంగా పల్లవి నువ్వు ఫస్ట్ రౌండ్ ఏదో విన్ అయ్యావు అనుకున్నాను కానీ సెకండ్ రౌండ్ కూడా విన్ అయ్యి ఫైనల్ రౌండ్కి వచ్చేసావు. నేను లావుగా ఉన్నానని చెప్పి నేను ఎక్కిరించాను కానీ అది నా చాలా తప్పు. గుండమ్మ గారు మీరు తీసుకున్న డెసిషన్ మేడం చాలా మంచి డెసిషన్ తీసుకున్నారు. మీ మోడల్ లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చింది కానీ పల్లవి మాత్రం న్యాయం చేసింది, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా భలే ర్యాంప్ వాక్ చేసింది. నిజంగా పల్లవి నిజంగా నీకు కంగ్రాట్స్ చెప్పాలి అని చెప్పి నేను అన్న మాటకు మాత్రం చాలా సారీ అని చెప్పి చరణ్ చెప్తాడు. It's okay అని చెప్పి పల్లవి అంటుంది. మరోపక్క జగదాంబ దగ్గరికి వస్తారనమాట వైష్ణవి అలాగే అక్షిత. ఇక జగదాంబ టెన్షన్ పడుతూ ఉంటుంది కదా, ఇక జగదాంబ అంటుంది, ఏ మొహం పెట్టుకుని వచ్చారు, డ్రెస్ మొత్తం కట్ చేసేసాము అది ఇది అని చెప్పి ఎన్ని మాటలు చెప్పారు, అసలు అంత మొత్తం డ్రెస్ కట్ చేసేస్తే ర్యాంప్ మీద వేసుకొని ఆ పల్లవి ఎలా వస్తుంది, మీకు అసలు కట్ చేయడం వచ్చా అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే ఇక అప్పుడు వైష్ణవి అంటుంది, అయ్యో మేడం నిజంగానే కట్ చేసాము అని చెప్పి అనగానే, ఏంటి కట్ చేశారు కట్ చేశారని చెప్తే ఎలా వేసుకొస్తుంది, పిచ్చిదానిలా కనిపిస్తున్నానా నేను అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే అప్పుడు ఇక అక్షిత అంటుంది, అయ్యో మేడం నిజంగా అసలు మేము మీకు మాట ఇచ్చినట్టుగానే డ్రెస్సెస్ గుండమ్మ ఇక్కడికి తీసుకురాకుండా మార్చేసాము కవరు, ఆ డ్రెస్సెస్ ఇంట్లో ఉన్నాయి కానీ పల్లవి టైంకి ఆ డ్రెస్సెస్ తీసుకొచ్చింది, ఇటు మోడల్ని కూడా మనం సెట్ చేసాము కానీ ఆ మోడల్ ప్లేస్లో మళ్ళీ ఈ పల్లవియే ఈ దొంగ మొహందే రాబట్టే మా పెద్దమ్మ వాళ్ళు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయగలిగారు, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ కూడా దాటేశారు, ఇక ఆఖరికి ఫైనల్ రౌండ్ వచ్చింది, ఇదంతా పల్లవి వల్లే అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి పల్లవి వల్ల పల్లవి వల్ల తను ఉంది చేసింది, మరి మీరుండే ఉపయోగం ఏంటి, అది చేస్తాం ఇది చేస్తాం అని మాటలు చెప్పడమే కానీ ఏమి చేసేదే లేదు, మిమ్మల్ని అనవసరంగా నమ్ముకున్నాను, నా టాలెంట్ని నేను నమ్ముకున్నా బాగుండేది అని చెప్పి జగదమ్మ అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, ఇదంతా ఆ పల్లవి వల్లే కదా బేబీ, ఇప్పుడు ఆ పల్లవిని స్టేజ్ ఎక్కనీయకుండా చేద్దాము అని చెప్పి అంటూ ఉంటే స్టేజ్ ఎక్కనీయకుండా ఏం చేస్తారు, ఆల్రెడీ అక్కడే ఉంది, తను ఎందుకు వెళ్ళిపోతుంది ఉన్నదల్లా అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే కాసేపు ఆగండి మేడం నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి అక్షిత వైష్ణవి పక్కకు వెళ్ళి ఒక పాముల అబ్బాయితో మాట్లాడతారనమాట. ఇక అతను పాము తీసుకొస్తాడు, బుట్టలో పాము తీసుకొస్తాడనమాట. ఇక ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే అటు చూడండి అతని దగ్గర అతను పాములు అమ్మేవాడు, అతని దగ్గర పాముంది, పాముని తీసుకొచ్చాము అనగానే పామా ఏం చేస్తారు ఇప్పుడు దాంతోని అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే కాసేపు ఆగండి మీకే తెలుస్తుంది అని చెప్పి వైష్ణవి అంటుంది. మరోపక్క ఇటు గుండమ్మ అలాగే కామాక్షి అంటూ ఉంటారనమాట పల్లవితోని, అమ్మ పల్లవి ఫైనల్ రౌండ్కి టైం అయిపోయింది, ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్లోనే రౌండ్ స్టార్ట్ అవబోతుంది, ఇదిగో డ్రెస్ ఇక్కడ పెట్టాను, మంచిగా రెడీ అయ్యి రా అమ్మ, ఆల్ the best అని చెప్పి వాళ్ళు పక్కకు వెళ్తారు. ఇక అప్పుడే పల్లవికి ఏదో ఫోన్ కాల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇక ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇదే టైంగా పల్లవి రూమ్ డోర్ ఓపెన్ చేస్తారనమాట అక్షిత వైష్ణవి. ఇక ఆ పాముల అబ్బాయిని పక్క నుంచి పంపించి ఆ పాముని పల్లవి రూమ్లోకి ప పంపిస్తూ ఉంటారు. ఇక ఇదంతా జగదాంబకు చూపిస్తూ ఉంటారు. చూడు ఇప్పుడు ఆ పాము వెళ్ళి పల్లవిని కాటేస్తుంది, ఇక విషం అంతా ఒళ్ళంతా పాకేసరికి ఇక స్టేజ్ ఎలా ఎక్కుతుంది? సో ఇక ఉన్నది ఫైనల్ రౌండ్లో మీ ఇద్దరే, ఇక పల్లవి స్టేజ్ ఎక్కకపోతే ఇక యునానిమస్గా మీరే విన్నర్ కదా అని చెప్పి అక్షిత వైష్ణవి చెప్తూ ఉంటారనమాట జగదాంబకి. సూపర్ ఐడియా, కానీ ఈ పాము కాటికి ఆ పల్లవి చచ్చిపోతే అని చెప్పి అడుగుతూ ఉంటుంది జగదాంబ టెన్షన్తోనే. అప్పుడు వైష్ణవి అంటుంది, చస్తే చచ్చింది, మీకు కావాల్సింది మీకు వస్తుంది, మాకు కావాల్సింది మాకు వస్తుంది. మీకేమో ఈ ఇందులో ఈ ఫ్యాషన్ కాంపిటీషన్లో మీరు విన్ అవ్వాలని, మాకేమో ఆ గుండమ్మ ఆదిత్య ఎప్పటికీ విన్ కాకూడదని. సో మన ఇద్దరి ఆశయాలు నెరవేరుతాయి కదా ఈ పాము కాటుతోని, ఎలా ఉంది ఐడియా అనగానే ఐడియా బాగానే ఉంది, చూద్దాం వర్కౌట్ అవుతుందో లేదో అనగానే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది, మీరేమి టెన్షన్స్ వేరే ఆలోచనలు పెట్టుకోకండి అని చెప్పి చూస్తూ ఉండండి అని చెప్పి అనగానే ఆ పాముని ఆ పాములో వదులుతాడనమాట. ఆ పాము డైరెక్ట్గా వెళ్తూ ఉంటుంది. ఇటేమో పల్లవి అదంతా పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ పాము డైరెక్ట్గా పల్లవి కాళ్ళ దగ్గరకు వచ్చి ఇక పాదం దగ్గర కాటు వేసేస్తుంది. కాటు వేయడంతో ఏంటి ఏమైంది అని చెప్పి పల్లవి ఒక్కసారిగా కింద చూడగానే పాము పడగ విప్పి అలా ఉంటుంది. ఏంటి పాము కాటేసిందా అయ్యో అని చెప్పి ఇప్పుడు ఎలా, అసలే నేను గుండమ్మ గారికి మాట ఇచ్చాను, స్టేజ్ ఎక్కాలి, ఇప్పుడు నేను వాళ్ళ కాంపిటీషన్ ఖచ్చితంగా నేనే కదా, ఎలా ఎలా అని చెప్పి ఇప్పుడు ఎలా వాళ్ళు విన్ అవుతారు, నాకేమైనా అయితే లేదు, ఎలాగైనా నేను నొప్పి వచ్చినా సరే అమ్మ కోసం నేను ఈ ఫ్యాషన్ కాంపిటీషన్లో ఫైనల్ రౌండ్ విన్ అవ్వాల్సిందే అని చెప్పి ఇక కాలు దగ్గర ఒక క్లాత్ చుట్టుకుంటుందన్నమాట విషం పైకి ఎక్కకుండా. ఇక కాసేపట్లో అటేమో థర్డ్ రౌండ్ అంటే ఫైనల్ రౌండ్ స్టార్ట్ అవబోతుందని అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక జగదంబ వాళ్ళ మోడల్ వెళ్ళి చేస్తుందన్నమాట తన ర్యాంప్ వాక్. ఇక పల్లవిదే నెక్స్ట్ అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇటు పక్క ఇక పల్లవి రాదు అని చాలా కాన్ఫిడెంట్గా అటు జగదాంబ ఇటు అక్షిత వైష్ణవి ఆ ఫ్యాషన్ కాంపిటీషన్లో నార్మల్గా కూర్చొని చూస్తూ ఉంటే ఇక పల్లవి పేరు అనౌన్స్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి ఇక నార్మల్గా క్యాజువల్గా ఇక ర్యాంప్ వాక్ చేసుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటే పల్లవిని మళ్ళీ చూసి ఇటు జగదాంబ అక్షిత వైష్ణవి షాక్ అవుతారు. ఇదేంటి పాము కాటు వేసింది కదా అయినా కూడా అలా ఎలా నడవగలుగుతుంది ఏమీ లేనట్టుగా అని చెప్పి చూస్తూ ఉండిపోతారనమాట తెల్ల మొహాలు వేసుకొని. ఆ తర్వాత ఇక ఫైనల్ రౌండ్ అంతా అయిపోవడంతో ఇక శోభా శెట్టి స్టేజ్ మీదకి వస్తుంది. ఫైనల్ రౌండ్లో విన్ అయింది ఎవరంటే అని చెప్పి ఇటు జగదాంబ మోడల్ చేపట్టుకుంటుంది, ఇటు ఆదిత్య మోడల్ అంటే పల్లవి చేయి కూడా పట్టుకొని ఇక ఇద్దరిలో ఒకరి చెయ్యి పైకెత్తి వీళ్ళే విన్ అయ్యారు, వీళ్ళ తరపు మోడల్ విన్ అయ్యారు అని చెప్పబోతూ ఉంటుంది శోభా శెట్టి. మరి ఫైనల్గా నాకు తెలిసి పల్లవి విన్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ తర్వాత మరి పల్లవికి ట్రీట్మెంట్ ఇక పాము కాటు వల్ల ఏమవుతుంది పల్లవికి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. కమింగ్ ఎపిసోడ్లో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.